గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఈ జమ్మికుంట పట్టణంలోని ఇరవై ఆరో వార్డులో ఠాగూరు రాజేష్ వారి సోదరులు ఇక్కడ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో నేను పాల్గొనడం జరిగింది. వీరు హైందవ దేశ దైవభక్తిని, అదేవిధంగా ప్రజల్లో ఒక దైవభక్తిని పెంపొందించేందుకోసం ఈ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలను, దుర్గామాత విగ్రహాన్ని ప్రతిష్ఠించిన గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా వారి తండ్రి గారు రవి ఠాగూర్ గారి అప్పటి నుంచి కూడా చేస్తున్నారు. వీరు భక్తి నిష్ఠలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీని భాగంగా ప్రజలు అనేక మంది, వందలాది మంది ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో రెగ్యులర్గా పాలు పాలు పంచుకుంటున్నారు. ఈరోజు ఈ అన్న అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టడం వారిని అభినందిస్తున్నాం. అదేవిధంగా దీనిలో ఈ యొక్క దీన్ని పెంపొందించి ఈ దైవభక్తిని పెంపొందించడం కోసం కృషి చేస్తున్నందుకు కానీ మరొకసారి వారిని అభినందిస్తున్నాం.